రొమటాయిడ్ ఆర్థరైటిస్ చికెన్ గున్యా టైపాయిడ్ వంటి అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న మాజీ డిఎస్పీ నళిని జిల్లా కలెక్టర్ ఇంటికి వెళ్లి వారి కుటుంబ సభ్యులను ఆమె యొక్క అనారోగ్య సమస్యలను అడిగి తెలుసుకున్నారు తన ఆరోగ్యం గురించి వాకప్ చేయగా తాను ఎన్నో రోజుల నుంచి అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నానని తెలిపారు ప్రభుత్వం సహాయానికి సిద్ధంగా ఉందన్న విషయాన్ని నలినీకి వివరించిన కలెక్టర్ అల్లోపతి మందులు పడకపోవడంతో ఆయుర్వేద మందులను వాడటం వల్ల ఉపశమనం ఉందని కలెక్టర్ తెలిపారు ఆరోగ్య పరిస్థితులు బాగుండాలని ప్రభుత్వం నుండి

ఉంటాం మీరు అన్నట్టు కింది కింద పెట్టకపోవడం ఫైర్స్ ఈ రకరకాలు ఉంటాయి మనం తెలుసు ఇష్టంలో కూడా ఒక కింద సూపర్ ఇంటి పెడితేనే మనకు తెలుస్తుంది లేకపోతే చివరి కూడా దానికి ఉన్నది పరిస్థితి వస్తుంది సరే అది పక్కగా పెడితే మనకి ఇప్పటి వరకు ఏదన్నా సరే ఈ ఆరోగ్యపరంగా ఉన్న ఎక్స్పెండిచర్ అయినా కానీ గవర్నమెంట్ ఇది టు అని అడిగేనండి మీకు ఇష్టం తర్వాత ఇప్పుడు ఏదన్నా చికిత్స అది ఏ రకమైన చికిత్స కావచ్చు దానికి కూడా గవర్నమెంట్ పూర్తి స్థాయిలో వంద శాతం ఆరోగ్యం కాకుండా విధంగా ఎంతైతే అంత దానికి కూడా ప్రభుత్వం అయితే రెడీగా ముఖ్యమంత్రి గారు ఆ మాట చెప్పుకుంటాం తర్వాత సర్వీస్ నిబంధనలు ఏవైతే ఉన్నాయో మీరు ఏదైతే ఉందో అది డెఫినెట్గా నిబంధనల ప్రకారం తొందరగా డెసిషన్ తీసుకొని చేసుకోవడానికి కూడా రెడీగా ఉంది ముఖ్యమంత్రి గారు వెరీ పాజిటివ్ ఉన్నారు అంటే ఇక రావటం తెలంగాణ వారికి ఉండేటటువంటి ఇది పరిస్థితి తర్వాత రాగానే మొత్తం ఇష్యూస్ సెటిల్ చేసుకోవడాలు అవన్నీ టోటల్ డెవలప్మెంట్ అండ్ వెల్ఫేర్ యాక్టివిటీస్ ఎష్యూరెన్సెస్ వీటిల్లో మీ దగ్గర ఉంది కాదు మన స్థాయిలోనే ఎంత ఉందంటే రాష్ట్ర స్థాయిలో ఉండదని అట్లని మీరు విస్మరించి రా అనే ఉద్దేశం పక్కన పెడితే వారైతే ఫియర్గా ఉన్నారు పాజిటివ్ మోడ్లో ఉన్నారు మొదలు ఆరోగ్యం చూసుకుంటేనే మనం ఫర్దర్గా స్టెప్ వేయగలుగుతాం ఇంకోటి ఏంటంటే ఈ ఆలోచనలు కూడా మనకి ఎక్కువ పెట్టుకున్న కొద్దిగా హెల్త్ మీరన్న పాయింట్ కరెక్ట్ డిటీరియేట్ అయితే మరి ఇట్లా జరిగింది